అందరికీ నమస్కారం అండి. నా పేరు కర్ణాటి శివసత్యనారాయణ, మాది ఎర్రబాలెం. ఇప్పుడు మంగళగిరి కార్పొరేషన్లో కలిపారు. మేము పార్టీ ఆవిర్భావం నుంచి కూడా మా నాన్నగారు కర్ణాటి బాలయ్య గారు, మా అమ్మగారు కర్ణాటి చెంచమ్మ గారు, ఎర్రబాలెం గ్రామ వైస్ ప్రెసిడెంట్గా కూడా మా అమ్మగారు చేసున్నారు. అన్న నందమూరి ఎన్టీ రామారావు గారి వారి ఆధ్వర్యంలో నడిచాము. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడిచాము. అయితే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగింది, రాజధాని మనకు లేదు. అందువల్ల ఇక్కడైతే ఇటు వైజాగ్ వాళ్ళకి కావచ్చు, శ్రీకాకుళం వాళ్ళకి కావచ్చు, అలాగే రాయలసీమ అటు వాళ్ళకి కావచ్చు, రాయలసీమ ఏరియా ప్రాంత ప్రజలకు కానీ ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలకు కానీ మధ్యలో ఉన్నటువంటి అమరావతిని మనం క్యాపిటల్ చేసుకుంటే అందరికీ కూడా మంచి జరుగుతుంది, రావటానికి వెళ్ళటానికి కూడా ఇబ్బంది చాలా వరకు తక్కువ అవుతుంది అని ఇక్కడ బాబుగారు ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామాల రైతులతో మాట్లాడడం జరిగింది. ఆయన ఎప్పుడైతే ఆయన మాకు ఏ మాట్లాడారో మేము అందరం కూడా మా తాతల తండ్రుల నాటి నుంచి తెచ్చుకున్న భూములు సుమారుగా నాకు ఒక ఆరు ఎకరాలు ఉంది, అట్లాగే మా బంధువులకి అలా అందరం కూడా ముప్పై మూడు వేల ఎకరాలు స్వచ్ఛందంగా రాజధానికి భూమిని బాబుగారి ఒక్క మాట కోసం, రాజధాని నిర్మాణం కోసం, మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అన్న ఒక ఆలోచనతో వారిని నమ్మి రాజధానికి భూములు ఇవ్వడం జరిగిందండి. మూడు రాజధానులు పెట్టి రాజధాని వికేంద్రీకరణ చేస్తాను, పరిపాలన వికేంద్రీకరణ చేస్తానని ఆయన చెప్పటం మా అందరికీ కూడా చాలా ఒక మా భూములు పోగొట్టుకున్నాం, అదేవిధంగా మాకు కనీసం న్యాయం జరగలేదు. ప్రభుత్వం మారింది, వచ్చిన ప్రభుత్వం ఆల్రెడీ రాజధాని ఇక్కడే ఉంటుందని హామీ ఇచ్చారు ముందే, కానీ తర్వాత ఇక్కడి నుంచి వికేంద్రీకరణ పేరుతో మూడు రాజధానుల పేరుతో బయటికి మూడు రాజధానులు చేస్తామని చెప్పడం వల్ల మేము అందరం కూడా సఫర్ అయ్యాం. ఎప్పుడైతే ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఒక సంకల్పాన్ని మేము రాజధాని గ్రామంలో ఉన్నటువంటి ముప్పై మూడు వేల ఎకరాల రైతులు అందరూ కూడా రోడ్లు ఎక్కడం జరిగింది. మేమందరం కూడా రోడ్లు ఎక్కి ధర్నాలు చేయడం చరిత్రలో ఎవరూ కూడా అన్ని రోజుల పాటు ధర్నా చేస్తారు అని కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ప్రభుత్వం మారే వరకు కూడా మేము ఎక్కడా కూడా నిద్రపోకుండా, ఎక్కడా కూడా మాకు శక్తి వంచన లేకుండా, ఎన్ని కష్టాలు ఎదురైనా, చాలా రకాల కష్టాలు చాలా రకాల కష్టాలు ఆ ప్రభుత్వం వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఒక లోకేష్ బాబు గారు ఆ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కొద్ది ఓట్ల మెజారిటీతో ఓడిపోయారు. మా శక్తి వంచన లేకుండా మేము అందరం కష్టపడి పనిచేసాం. కానీ ప్రజలకు ఇరవై రోజులు ముందు లోకేష్ బాబు గారి పేరు ఇక్కడ ప్రస్తావకు రావటం, ఆయన ఎమ్మెల్యే కంటెస్ట్ చేస్తున్నారని చెప్పటం, ఆయన గురించి మంగళగిరిలో ఉన్నటువంటి ప్రజలకు కాస్త అవగాహన లేకపోవడం, దానివల్ల అతి కొద్ది ఓట్ల మెజారిటీతో సార్ ఓడిపోయారు. ఆ ఓడిపోయిన బాధని కడుపులో దిగమింగుకొని తర్వాత ఆయనేంటో మంగళగిరి ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు చేశారు. అనేక సంక్షేమ పథకాలు అది ఎందుకంటే తాడేపల్లి, మంగళగిరి, దుగ్గిరాల ఈ మూడు మండలాల్లో కూడా సంజీవని బస్ పెట్టి హాస్పిటల్స్ పెట్టి వృద్ధులకి, వికలాంగులకి, లేకపోతే ఎవరికి పిల్లలకి, పెద్దలకి అందరికీ కూడా ఉచిత వైద్యం అనేది ఏర్పాటు చేశారు. అదేవిధంగా మహిళలకి కుట్టు మిషన్లు ఏర్పాటు చేశారు, అన్నా క్యాంటీన్లు నడిపించారు. ఇంకా దాదాపు ఇరవై సంక్షేమ పథకాలు ఎవరైనా రాజధాని గ్రామాల్లో అనుకోని పరిస్థితుల్లో ఎవరైనా విపత్కర పరిస్థితుల్లో ఎవరైనా చనిపోతే వారికి ముందుగానే మట్టి ఖర్చుల నిమిత్తం వాళ్ళకి డబ్బులు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పండగలు ఏదొచ్చినా సంక్రాంతి వస్తే సంక్రాంతి బట్టలు అందరికీ ఏర్పాటు చేయటం, అదేవిధంగా క్రిస్మస్ పండుగ వచ్చినప్పుడు పాస్టర్లకి అందరికీ వెళ్ళిపోయి లోకేష్ బాబు గారి తరపున, అదేవిధంగా రంజాన్ వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి మసీదులకి వెళ్ళి రంజాన్ లో లోకేష్ బాబు గారు పంపించిన రంజాన్ కానుకలు అందజేయడం జరిగింది. అదేవిధంగా పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళకి కూడా ఎవరైతే వివాహాలు చేసుకుంటూ ఉంటారో తెలుగుదేశం పార్టీలో ఎవరికైనా వాళ్ళు మాకు ఆ కార్డు ఇచ్చి శుభలేఖ ఇచ్చి కనుక, లేదంటే మాకు తెలిసిన మేము వెళ్ళిపోయి వాళ్ళందరికీ కూడా పెళ్లి బట్టలు, పెళ్లి కానుక బట్టలు ఇవ్వడం, ఇట్లా వివిధ అసలు ఇది చేయలేదు. ఎండాకాలం వస్తే మంచినీళ్ళ సౌకర్యం లేదు, గ్రామాల్లో ఎక్కడైనా వాటర్ ఇబ్బందిగా ఉందంటే ఆ వాటర్ కల్పించటం, ఇలా లోకేష్ బాబు గారు నేనున్నాను, మంగళగిరిలో నేను ఓడిపోయినా నాకు ఇబ్బంది లేదు, నేను చేసే సేవా కార్యక్రమాలు ఎక్కడా రాజీ పడనని సుమారుగా ఇరవై నాలుగు కార్యక్రమాలు ప్రతి ఆ ఐదు సంవత్సరాల్లో రాజీ పడకుండా అన్ని చోట్ల కూడా సంజీవని బస్సు కూడా మళ్ళీ తిప్పి, హాస్పిటల్సే కాకుండా బస్సు కూడా తిప్పి ఊరూరా బస్సులు తిప్పి ఆయన ట్రీట్మెంటు అందరికీ కూడా సమానంగా ఆయన వైద్యం చేయించటం, వాళ్ళకి కావలసిన మందులు ఉచితంగా ఇవ్వడం, ఇలా ప్రజల్లో చొచ్చుకొని వెళ్ళిపోయారు. ఆ దాని ఫలితంగా రెండు వేల మొన్న చూసిన ఎలక్షన్స్లో చూశారు కదా మీరు, అప్పుడు ప్రజలు అర్థం చేసుకున్నారు. స్వచ్ఛందంగానే రాజధాని గ్రామాల్లో ఉన్న రైతులే కాకుండా మంగళగిరి నియోజకవర్గం, తాడేపల్లి నియో తాడేపల్లి మండలం, దుగ్గిరాల మండలం అన్ని చోట్ల కూడా అన్ని చోట్ల కూడా కరుడుగట్టిన ఈ మంగళగిరి నియోజకవర్గంలో దాదాపు ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎలిసి తెలుగుదేశం పార్టీ గెలవడం జరిగింది. తిరిగి మళ్ళీ కాంగ్రెస్కి కంచుకోటగా ఉన్న, వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా ఉన్న ఈ నియోజకవర్గాన్ని లోకేష్ బాబు గారి యొక్క సేవా కార్యక్రమాలు, వారు చేసే మంచి పనుల వల్ల వెంటనే ప్రజల్లో మార్పు వచ్చింది. అఖండమైన మెజారిటీ, తొంభై ఒక్క వేల మెజారిటీతో బాబు లోకేష్ బాబు గారిని గెలిపించడం జరిగింది. దాని వెనక ఎంత పట్టుదలగా ఆయన పనిచేశారో అదేవిధంగా కార్యకర్తలు కూడా ఆయన్ని గెలిపించుకోవాలి, ఎక్కడా కూడా చిన్న మిస్టేక్ కూడా జరగకూడదు అని మేము అందరం కూడా కష్టపడ్డాం. మా ఊరికి సంబంధించి కూడా దాదాపు ఐదు వేల ఓట్లు పైన ఐదు వేల ఐదు వందల ఓట్లు మెజారిటీ ఇవ్వడం కూడా జరిగింది. మేము సంతోషపడతా ఉన్నాం. ఇదంతా కూడా బాబు గారి కోసం, లోకేష్ బాబు గారిని గెలిపించుకోవడం కోసం మేమందరం కష్టపడ్డాం. అదేవిధంగా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ప్రజల్లోకి చక్కగా వెళ్ళాయి. దానివల్ల కూడా వారు ఇంత అఖండమైన మెజారిటీతో గెలవడం జరిగింది. మంగళగిరి నియోజకవర్గాన్ని వన్ ఆఫ్ the best నియోజక కాన్స్టిట్యున్సీ కింద తీర్చిదిద్దే బాధ్యత నాది. పదవులకు ఎవరు కూడా కక్కుర్తి పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే కష్టపడి పనిచేశారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితమైనటువంటి న్యాయం పార్టీ పరంగా జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగిందండి. ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుండి నడిపించడానికి వారు కష్టపడతా ఉన్నప్పుడు మేము పదవుల కోసం ఎదురు చూడటం, పదవులు రావాలి అని ఆశపడతాం, తప్పేం లేదు. కానీ వచ్చినా రాకపోయినా దాని గురించి బాధపడే అంశం మాత్రం ఎక్కడా ఉండదు. పార్టీకి అండగా నిలబడి ఎవరు ఎన్ని విధాల పనులు చేయాలో అంత కష్టపడి పనిచేయడానికి బాబు గారు, లోకేష్ బాబు కావచ్చు, చంద్రబాబు గారు కావచ్చు, ఒక పిలుపిస్తే ఆ పిలుపుని ఆ ఆదర్శంగా దాన్ని మలచడానికి మేము అందరం కష్టపడి పనిచేస్తామండి. వచ్చిన తర్వాత ముందు అన్ని చోట్ల కూడా రహదారులు బాగా ఇబ్బంది పడ్డారు. ఆ రహదారులన్నీ కూడా మళ్ళీ బాబుగారు వాటిని చక్కగా బాగు చేయించడం జరిగింది. అదేవిధంగా ఒకేసారి ఒకేసారి వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచి నాలుగు వేల రూపాయలు వృద్ధులకి పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది మనం అందరం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. అది కూడా ఆయన ఇచ్చిన హామీలో, సూపర్ సిక్స్ హామీలో ఒక భాగం. అదేవిధంగా మహిళలకి గ్యాస్ బండలు ఫ్రీగా ఇచ్చున్నారు. అది కూడా ఒక అందరం కళ్ళారా చూస్తూనే ఉన్నాం. ఇలా సంక్షేమ పథకాలు, రోడ్లు ఈరోజు చూడండి, అప్పుడు గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈరోజు రోడ్లు హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ దాదాపుగా పూర్తి చేసి వాళ్ళంద అందరం కూడా ఇబ్బంది పడకుండా రోడ్డు సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఇంకా సంక్షేమ కార్యక్రమాల్లో భాగంగా సూపర్ సిక్స్లో భాగంగా అన్నా క్యాంటీన్లు ఎక్కడా కూడా రాజీ పడకుండా అన్నా క్యాంటీన్లో అది కూడా మంచి ఫుడ్, రుచికరంగా అదేవిధంగా హెల్దీగా ఉండే ఫుడ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మొన్న చూసాం, కృష్ణా బుడమేరు వంతెన పొంగిపోతే బాబుగారు హుటాహుటిన అక్కడే ఉండి, ఏ ప్యాలెస్లోనూ నిద్రపోకుండా అక్కడే ఉండి బాబుగారు దగ్గరుండి ప్రజలందరికీ నేనున్నాను అని ధైర్యం చెప్పి రాష్ట్రంలో ఉన్న వారందరినీ పిలుపుకిచ్చి మేమందరం కూడా అక్కడికి వెళ్ళి ఎవరైతే ఏదైతే చేయగలుగుతామో భోజన పొట్లాలు లేకపోతే ఇంకోటో ఇంకోటో ఆర్థిక సహాయం ఇటువంటివన్నీ కూడా బాబుగారి పిలుపు మేరకు ఆయన స్వచ్ఛందంగా అక్కడ ఉన్నారు కాబట్టి మేము కూడా అందరం చేయడానికి ముందుకెళ్ళాం. మాతో పాటు రాష్ట్రంలోనే కాకుండా వివిధ రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు కూడా విరాళాల రూపంలో ఇచ్చి విజయవాడ ప్రజలను ఆదుకోవడం జరిగింది. మంగళగిరి నియోజకవర్గంలో నుండి ఈరోజు మూడు వేల మందికి ఇంటి పట్టాలు కొన్ని దశాబ్దాల కాలం నుంచి ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు, ముప్పై ఏళ్ళు అప్పటి నుంచి ఇక్కడ నివాసాలు ఉంటున్నారండి మన మంగళగిరి నియోజకవర్గంలో. వారికి ఇంటి పట్టాలు లేవు. ఎప్పుడు పీకేస్తారో తెలియదు, ఎప్పుడు ఖాళీ చేయమంటారో తెలియదు, ఎప్పుడు వెళ్ళిపోమంటారో తెలియదు. అలాంటి వాళ్ళకి లోకేష్ బాబు గారు హామీ ఇచ్చారు, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత మీ సమస్యకు పరిష్కార మార్గం చూపుతాను అని. కొద్ది నెలల్లో వాళ్ళందరినీ మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచి చక్కగా పట్టుబట్టలు పెట్టి ఇంటి పట్టా కాగితాలు ఇచ్చి అదేవిధంగా వాళ్ళందరికీ భోజనాలు పెట్టి ఇంత చక్కగా వాళ్ళు మాట్లాడుతూ ఉంటే అవి తీసుకున్నప్పుడు వాళ్ళ కళ్ళల్లో కలిగిన ఆనందం చూస్తూ ఉంటే ఇంకా మాకు అంతకన్నా ఇంకేం కావాలండి. ప్రజలకు మంచే కదా కావాల్సింది. ఇసుకని బ్లాక్ మార్కెట్లో అమ్ముకోవటం అలవాటు పడిపోయింది ప్రభుత్వం, గత ప్రభుత్వం. అది పోవాలి అని చెప్పి బాబుగారు అధికారంలోకి వచ్చిన మొదటి రోజే ఇసుకని ఫ్రీ ఇసుక విధానాన్ని తీసుకొచ్చారు. దానివల్ల కొన్ని లక్షల కుటుంబాలు ఈరోజు చక్కగా పనికి వెళ్తున్నారు. ఆ ఇసుక భవన కార్మిక నిర్మాణాలు చక్కగా జరుగుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్ రంగం కూడా అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుపోతూ ఉంది. ఒక్క ఇసుక ద్వారాగా కొన్ని వందల కుటుంబాలు ఫ్రీగా ఇవ్వడం వల్ల ఈరోజు వాళ్ళకి ఉపాధి కల్పన అవకాశం ఏర్పాటు చేసినట్లుగా అవుతూ ఉంది. వాళ్ళందరూ కూడా చక్కగా భార్యాభర్త ఇద్దరు కూడా పనులకు వెళ్ళటం, ఆ వచ్చి ఆ రూపాయి అర్ధ రూపాయి జాగ్రత్తగా ఇంటికి తెచ్చుకోవటం, ఈ విధంగా అంతకుముందు పనులు లేక చాలామంది చాలా అవస్థలు పడ్డారండి, అప్పుల పాలైపోయి చాలా ఇబ్బందులు పడ్డారు. ఈసారి అలాంటి పరిస్థితి లేదు. వాళ్ళు వాళ్ళు స్వయంగా వాళ్ళే చెప్తున్నారు, మాకు రోజు డైలీ పనులు ఉంటున్నాయి, చక్కగా వెళ్తున్నాము, మా పిల్లలకి చదివించుకుంటున్నాము, పనులు చేసుకుంటున్నాము. ఇలా ఇలా ఈ ఇదంతా కూడా బాబుగారి పుణ్యమే కదా, బాబుగారు చేసిన ఒక మంచి కార్యక్రమమే కదా. ఇసుక వల్ల, ఇసుకని బ్లాక్ చేయకుండా ఫ్రీ ఇసుక ఇవ్వటం వల్ల, ఉచితంగా ఇవ్వటం వల్ల మంచి జరుగుతుందా లేదా అనేది అందరం గమనించాలి. జరుగుతుంది కూడా.